ఉత్తరము అనే కార్యక్రమము ద్వారా ఉన్నతమైనటువంటి దేవుని సంగతులను సమాధానములుగా నేర్చుకుంటున్నటువంటి మీ అందరికీ మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట నా హృదయపూర్వకమైన వందనములను తెలియజేయుచున్నాను. ఈరోజు మన ముందున్నటువంటి ప్రశ్న ఏమిటంటే, యేసుక్రీస్తు ప్రభువు శరీరధారిగా భూమి మీదకు వచ్చినప్పుడు వచ్చినటువంటి విషయాన్ని కన్యమరియ ద్వారా యేసుక్రీస్తు ప్రభువు లోకములో ప్రవేశించినటువంటి విషయాన్ని, లోకమునకు రక్షణ అనుగ్రహింపబడినటువంటి విషయాన్ని దేవుడు గొర్రెల కాపరులకు ఎందుకు తెలియజేశాడు? అలాగే తూర్పు దేశపు జ్ఞానులకు ఎందుకు తెలియజేశాడు? సమకాలీన చరిత్రకారులు ఉంటారు కదా, అటువంటి వారికి తెలియజేయాల్సింది. ఆ కాలంలో పండితులైన వారు ఉంటారు కదా, అటువంటి వారికి తెలియజేయాల్సింది. అంటే ఈ విషయంలో దేవుడు ఏమైనా తప్పు చేశాడా అని కొందరు అడుగుతున్నారు. ఈ ప్రశ్నకి ఈరోజు సమాధానాన్ని మీరు నేర్చుకోబోతున్నారు. వ్యంగ్యంగా వారు ఏమని అడుగుతున్నారంటే, అనామకులకెందుకు క్రీస్తు రాకను గూర్చినటువంటి సంగతిని చెప్పడం, చరిత్రకారులకు చెప్పాలి కదా, పండితులకు చెప్పాలి కదా. అలా చెప్పి ఉంటే నేటికి అనేక మంది ఆ పండితుల మాటను బట్టి, చరిత్రకారుల మాటను బట్టి క్రీస్తు రాకను నమ్మి ఉండేవారు కదా అని అడుగుతున్నారు. అసలు పరిశుద్ధ గ్రంథంలో ఏమి రాయబడిందో, దేవుని యొక్క సంకల్పం ఏమిటో, ఇటువంటి ఆలోచన చెప్పుచున్నటువంటి వారి యొక్క అజ్ఞానాన్ని దేవుడు ఏ విధంగా ఖండిస్తున్నాడో ఈరోజు ఈ పాఠ్యాంశము ద్వారా మీరు తెలుసుకోబోతున్నారు. లూకాసు వార్త రెండవ అధ్యాయము ఎనిమిదవ వాక్యం నుండి మీరు చూడండి. లూకాసు వార్త రెండవ అధ్యాయము ఎనిమిదవ వాక్యం నుండి, ఆ దేశములో కొందరు గొర్రెల కాపరులు పొలములో ఉండి రాత్రివేళ తమ మందను కాచుకొనుచుండగా ప్రభువు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. ప్రభువు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు. ఈయన ప్రభువైన క్రీస్తు. దానికిదే మీ కానవాలు, ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పండుకొనియుండుట మీరు చూచెదరని వారితో చెప్పెను. వెంటనే పరలోక సైన్య సమూహము ఆ దూతతో కూడా నుండి సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుష్యులకు భూమి మీద సమాధానమును కలుగునుగాక అని దేవుని స్తోత్రము చేయుచుండెను.
ఇక్కడ వ్రాయబడినటువంటి విషయాలను జాగ్రత్తగా మనం గమనించాలి. యేసుక్రీస్తు ప్రభువు బేత్లెహేములో కన్యమరియ గర్భము ద్వారా లోకములో ప్రవేశించినప్పుడు జరిగినటువంటి సందర్భం ఇది. దేవుడు రక్షకుని యొక్క రాకను, రక్షకుని యొక్క సువార్తను ముందుగా ఎవరికి పరిచయం చేయాలనుకుంటున్నాడు? గొర్రెల కాపరులకు. గొర్రెల కాపరులకు ఎందుకు? చరిత్రకారులకు పరిచయం చేయాల్సింది, పండితులకు పరిచయం చేయాల్సిందని ఒకడు అంటున్నాడు. ఇది ఎవరి ఆలోచన? వాడి ఆలోచన. మన ఉచిత సలహాలను దేవుడు పాటించడు. దేవుడు నిర్ణయించిన దానిని ఆయన జరిగిస్తాడు. పరలోకమందున దేవుడు ఆయన నిర్ణయించిన దానిని జరిగిస్తాడు. మనకు చాలా ఆలోచనలు పుడతాయి. మనుష్యుని యొక్క ఆలోచనలు పరిపరి విధములు. ఈరోజు ఇలా మాట్లాడతారు, రేపు మరోలా మాట్లాడతారు. హృదయాలోచనలు అపరిమితముగా పుడుతూ ఉంటాయి, వస్తూ ఉంటాయి, ఉత్పన్నమవుతూ ఉంటాయి. కానీ దేవుని నిర్ణయమే జరుగుతుంది. దేవుని నిర్ణయాన్ని ప్రశ్నించటానికి మనిషి ఎవడు? అది ఆయన ఇష్టం. రక్షకుని ఎప్పుడు పంపించాలో ఆయన ఇష్టం. రక్షకుని ఎక్కడ ప్రవేశింపచేయాలో ఆయన ఇష్టం. రక్షకుని వార్తను ఎవరికి వినిపించాలో ఆయన ఇష్టం. ఆయన సంకల్పం ఇది. నీవు ఇలా చేస్తే నేను నమ్మను, నేను అనుకున్నట్టుగా నువ్వు చేస్తే నేను నమ్ముతాను అంటే నష్టపోయేది ఎవరు? నమ్మకపోతే నష్టపోయేది ఎవరు? నమ్మనివాడే. దేవునిని ఏమైనా బెదిరిస్తున్నారా? నువ్వు ఇలా చేస్తే నేను నమ్మను, గొర్రెల కాపరుల ద్వారా నీవు నాకు తెలియజేస్తావంటే నేను నమ్మను, అనామకుల ద్వారా సువార్తను నాకు ప్రకటింపజేస్తావంటే నేను నమ్మను, గొప్ప గొప్ప వ్యక్తుల చేత నాకు తెలియజేయి, అధికారులు, పండితులు, శాస్త్రులు అటువంటి వారి ద్వారా నాకు తెలియజేయి, చరిత్ర పుస్తకాలలో ఈ సంగతులను చొప్పించి అప్పుడు నాకు చెప్పు, అప్పుడు నాకు నేర్పించు, అప్పుడే నేను నమ్ముతాను అని దేవునిని ఏమైనా బెదిరిస్తున్నారా? నమ్మకపోతే నష్టపోయేదెవరు? నమ్మనివారే. నమ్మినవాడు రక్షింపబడతాడు, నమ్మనివాడు శిక్షకు లోనవుతాడు. ఇది దేవుని గ్రంథం సెలవిచ్చిన మాట. ఇది దేవుని అభీష్టం. ఆయనకిష్టులైన మనుష్యులు. వ్రాయబడిన మాటలను జాగ్రత్తగా మీరు ఆలోచించండి. అక్కడ వ్రాయబడిన సంగతులను చూడండి. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుష్యులకు భూమి మీద సమాధానమును కలుగునుగాక. ఒక పండితుడు గర్వంతో ఉంటాడు, ఒక చరిత్రకారుడు గర్వంతో ఉంటాడు.
దేవునికి ఇష్టులైన మనుషులు అంటే ఎవరు? దీనులు. దీనులు ఆయన మహిమను కనుగొనేవారు, ఆయన యొక్క గొప్పతనాన్ని అంగీకరించేవారు దీనులు. అంతే తప్ప లోకరీతిని లోకరీతిని ఘనులైనటువంటి వారికి ఆయన జ్ఞానాన్ని ఇవ్వాలని దేవుడు అనుకోలేదు. ఒకవేళ మనిషి యొక్క ఆలోచన ఈ విధంగా ఉందేమో, కానీ దేవుని ఆలోచన ఆ విధంగా లేదు. నేటికి కూడా పోనీ ఆనాడు దేవుడు ఆనాడు దేవుడు అంటే సుమారు రెండు వేల సంవత్సరాల క్రితం దేవుడు గొర్రెల కాపరులకు మొదట ఈ విషయాన్ని తెలియజేశాడు. నేడైతే దేవుడు మనసు మార్చుకున్నాడు. నేడు సువార్తను ఇదిగో గొప్ప గొప్ప అధికారులకు, గొప్ప గొప్ప పండితులకు, విజ్ఞులైన వారికి, అటువంటి వారికే దేవుడు అనుగ్రహిస్తున్నాడు. ఎందుకంటే ఆయనకు అర్థమైంది ఇప్పుడు సువార్తను ఎవరి చేతుల్లో పెట్టాలి, దేవుని జ్ఞానాన్ని ఎవరి చేతుల్లో పెట్టాలనేది ఇప్పుడు దేవుడు తెలుసుకున్నాడు అని దేవుడు ఇప్పుడు మారిపోయాడని అనుకుంటున్నారా? దేవుడు ఎప్పుడూ ఒకే విధంగా ఆలోచిస్తాడు. దేవుడు ఎప్పుడూ కూడా ఒకే విధంగా ఆలోచిస్తాడు. సుమారు రెండు వేల సంవత్సరాల క్రితం అయినా ఇదిగో నేడైనా దేవుని ఆలోచన విధానం ఒక విధంగానే ఉంది. ఆయన తనకిష్టులైన వారికి జ్ఞానాన్ని అనుగ్రహిస్తున్నాడు. ఆయనకిష్టులైన వారి జాబితాలో మనం ఉండటానికి ప్రయత్నం చేయాలి. అంతే తప్ప నేను గొప్పవాడిని అయిపోతే, నేను అందలాన్ని ఎక్కేస్తే దేవుడు నా కాళ్ళ దగ్గరకు వచ్చేస్తాడు అనుకోవటం ఎంత మూర్ఖత్వం, ఎంత తెలివి తక్కువతనం. దేవుడు గర్విష్ఠులను ఎదిరిస్తాడు. నీవెంతటి వాడవైనా సరే, ఎంత కొమ్ములు తిరిగిన వీరుడువైనా సరే, నీ కొమ్ములు విరచడానికి ఆయనకు క్షణం పని. దేవుడు దీనులకు సువార్తను అందిస్తాడు. దేవుడు తనకిష్టులైన వారికి జ్ఞానమును దయచేస్తాడు. దేవుని మనస్సిది. ఏమండి, పరిశుద్ధ గ్రంథంలో ఎక్కడైనా ఒక ప్రశ్న ఇలా తలెత్తినప్పుడు దేవుడు ఎందుకు ఇలా గొర్రెల కాపరులకు ముందుగా సువార్తను ప్రకటింపజేశాడు అని ఒకవేళ ప్రశ్న తలెత్తితే పరిశుద్ధ గ్రంథాన్ని చదవాలి, ఆశాంతం తెలుసుకోవాలి, ప్రారంభం నుంచి చివరి వరకు ఆద్యంతం సమూలంగా దేవుని గ్రంథాన్ని అవపోసన పడితే విషయాలు అర్థమవుతాయి. దేవుని మనస్సు మనకు తెలుస్తుంది. దేవుని మనసు ఏమిటి? ఆయన ఎవరికి ఇవ్వాలనుకుంటున్నాడు? ఆయన జ్ఞానాన్ని ఎవరికి ఇవ్వాలనుకుంటున్నాడు? లోకము పుట్టినది మొదలుకొని మరుగు చేయబడినటువంటి సంగతులన్నింటినీ ఆయన ఎవరికి దయచేయాలనుకుంటున్నాడు? ఎవరి మనస్సు తెరిచి ఆయన సంగతులను బోధించాలనుకుంటున్నాడు?
పండితులకో, విజ్ఞులకో, శాస్త్రులకో అటువంటి వారికి కాదు. గొప్ప గొప్ప అధికారాలలో కూర్చున్న వారికి, చరిత్రకారులకు అటువంటి వారికి కాదు. మరి ఎవరికి ఇవ్వాలనుకుంటున్నాడు? దీనులకు, ఆయనకిష్టులైన వారికి, ఆయనకిష్టులైన వారికి. ఈ సమాధానాన్ని మనం తెలుసుకోవాలంటే పరిశుద్ధ గ్రంథాన్ని మనము చక్కగా చివరి వరకు, అనగా ఆదికాండము మొదలుకొని ప్రకటన గ్రంథం వరకు చక్కగా మనము వెతికి పరిశోధించగలిగితే సంగతులు మనకు బోధపడతాయి. వ్రాయబడినటువంటి ఒకానొక వాక్య భాగాన్ని ఇప్పుడు మీకు పరిచయం చేస్తాను, జాగ్రత్తగా చూడండి. కొరింథీయులకు పౌలు గారు రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఆరో వాక్యం నుండి మీరు చూడండి. పౌలు గారు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఆరో వాక్యం నుండి, సహోదరులారా, మిమ్మును పిలిచిన పిలుపును చూడుడి. ప్రారంభ శతాబ్దంలో అపొస్తలులను, శిష్యులను దేవుడు ఏర్పాటు చేసుకుంటున్నాడు. ఏర్పాటు చేయబడుతున్నటువంటి వారిలో ప్రతి ఒక్కరు కూడా ఎలా ఉన్నారు చూడండి. లోకములో గొప్ప గొప్పవారు, లోకములో గర్విష్ఠులు, లోకములో మిక్కిలి హెచ్చైనటువంటి హోదాను కలిగిన వారు ఉన్నారనుకుంటున్నారా? చూడండి, సహోదరులారా, దేవుడు మిమ్మును పిలిచిన పిలుపు ఎలా ఉందో ఒక్కసారి చూడండి. ఎటువంటి వారిని దేవుడు ఏర్పరచుకున్నాడు? నాడు యేసుక్రీస్తు ప్రభువు శరీరధారిగా భూమి మీదకి వచ్చినటువంటి విషయాన్ని గొర్రెల కాపరులకు దేవుడు దేవదూతల ద్వారా ప్రకటింపజేస్తాడని మీరు సనుగుతున్నారే. మిగిలిన వారికి, అనగా గొప్పవారికి, చరిత్రకారులకు, పండితులకు, శాస్త్రులకు చెప్పి ఉంటే బాగున్నేమో అని మీ ఆలోచనను ఇక్కడ తెలియజేస్తున్నారే, ఉచిత సలహాలు ఇస్తున్నారే. దేవుడు ప్రతి కాలములో కూడా ఎవరిని ఏర్పరచుకున్నాడో తెలుసా? తనకు సాధనాలుగా, తనకు సాధనాలుగా ఎవరిని ఏర్పరచుకున్నాడో తెలుసా? దీనులను, తనకిష్టులైన వారిని. ఏమండి, లోకరీతిని మనం ఆలోచన చేస్తే ఒక పనివాడు పనిముట్లు ఎలా ఉండాలనుకుంటాడు? షార్ప్గా ఉండాలి, మంచివిగా ఉండాలి, గొప్పవిగా ఉండాలని అనుకుంటాడు. కానీ దేవుడు ఏమంటున్నాడంటే, నా చేతిలో పనిముట్టు ఎలాంటిదైనా సరే పని చేయించేవాడను నేను గనుక నేను పనిని ముగిస్తానంటున్నాడు. పనిముట్టు అల్పమైనదా? పనిముట్టు అల్పమైనదా? పని చేసేవాడు గొప్పవాడు, పని చేసేవాడు సర్వశక్తిమంతుడు కనుక పనిని ముగిస్తాడు. అల్పమైన దానితోనే పని ముగిస్తాడు. ఎందుకంటే ఆయన మీద ఏమాత్రం నింద పడకూడదు. పనిముట్టు గొప్పది కనుక ఆయన పనిని ముగించేశాడు అనేటువంటి నింద ఆయన మీద పడకూడదు. పనిముట్టు గొప్పది, అందుచేతనే ఆయన పని చేయించగలుగుతున్నాడు. ఇక్కడ పనిముట్టు యొక్క ప్రాధాన్యత ఎక్కువగా ఉందని ఏ ఒక్కడూ నోరు పారేసుకోకుండా పనిముట్టు ఎంత అల్పమైనదైనా సరే ఆయనకి ఇష్టలుగా ఉంటే చాలు, ఆయనకు లోబడితే చాలు, ఆయన పనిని నెరవేర్చేస్తాడు. ఆయన చేతిలో పనిముట్లు మనం అందరం. ఆ రోజు గొర్రెల కాపరులైనా, ఇదిగో నేడు దీనులమైనటువంటి మనమైన ప్రతి ఒక్కరం కూడా. చూడండి, పౌలు గారు తెలియజేస్తున్నారు, సహోదరులారా మిమ్మును పిలిచిన పిలుపును చూడుడి. ఒక్కసారి అందరిని మీరు గమనించండి. ఎవరైతే దేవుని కొరకు నిలబడ్డారో, ఎవరైతే దేవుని సేవకు కదలి వచ్చారో వారందరినీ కూడా మీరు గమనించండి. మిమ్మల్ని పిలిచిన పిలుపును చూడుడి. మీలో లోకరీతిని, ఈ ప్రశ్న అడిగిన వారు లోకరీతిని ఆలోచించారు, అంతే తప్ప దేవుని మనసును గ్రహించలేదు. లోకరీతిని లోకరీతిని ఆలోచిస్తే ఎటువంటి వారు కావాలనుకుంటారు? ఎటువంటి వారికి సువార్త అందితే బాగుందనుకుంటారు? చూడండి, మీలో లోకరీతిని జ్ఞానులైనను ఘనులైనను గొప్ప వంశము వారైనను అనేకులు పిలువబడలేదు. ఇదిగో ఏర్పరచబడిన వారిలో, అపొస్తలులలో, శిష్యులలో, దేవుని పనివారిలో, పరిచర్య చేయువారిలో, సువార్తను ప్రకటింపజేసే వారిలో, సువార్తకు సహకారాన్ని అందించే వారిలో ఎవరున్నారు? గొప్ప గొప్పవారు ఉన్నారా? ఘనులున్నారా? లేరు. వారెవరూ లేరు. చూడండి, మీలో లోకరీతిని జ్ఞానులైనను ఘనులైనను గొప్ప వంశము వారైనను అనేకులు పిలువబడలేదు. గాని ఏ శరీరియు, దేవుని చేతుల్లోనికి వచ్చేసిన తర్వాత ఏ శరీరియు దేవుని ఎదుట అతిశయింపకుండునట్లు. నేను నీ చేతుల్లోనికి వచ్చాను కనుక నీవు పని చేయగలుగుతున్నావు, నా గొప్పతనం చాలా ఎక్కువగా ఉందని ఏ ఒక్కడు కూడా దేవుని దగ్గర బేరాలు పలకకూడదు. ఏ శరీరయు దేవుని దగ్గర అతిశయించటానికి వీలు లేదు. అందుచేత దేవుడు ఒక నిర్ణయం తీసుకున్నాడు, ఒక కండిషన్ పెట్టాడు ఆయన. అదేమిటంటే, లోకంలో నీకేదైనా ఘనత ఉంటే, లోకంలో నీకేదైనా గొప్పతనం ఉంటే దానిని అంతటినీ అక్కడే విడిచిపెట్టి రిక్తునిగా నా దగ్గరికి రా, రిక్తునిగా నా దగ్గరికి రా, నీతో నేను పని చేయిస్తాను. నా చేతిలో బలహీనమైన పనిముట్టుంటేనే నాకు ఘనత కలుగుతుంది అంటున్నాడు దేవుడు. లేదంటే నీవు అతిశయించే అవకాశం ఉంటుంది. చూసారా, ఇది దేవుని మనస్సు. ఇలా అనామకులకు సువార్తను ముందుగా దేవుడు అందించటంలో దేవుని యొక్క తాత్పర్యం ఇది. ఏ శరీరియు దేవుని ఎదుట అతిశయింపకుండునట్లు జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకములో నుండి వెర్రివారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. దేవుని దగ్గర ఏ శరీరియు కూడా అతిశయించటానికి వీలు లేనే లేదు. లోకంలో ఎంత గొప్పవారు ఉన్నప్పటికీ వారిని సిగ్గునొందించటానికి దేవుడు బలహీనులైన వారిని ఏర్పరచుకుంటున్నాడు, వెర్రివారిని ఏర్పరచుకుంటున్నాడు. అనామకులుగా సువార్త అని అడుగుతున్నారు కదా, అవును, అనామకులకు సువార్తను అందించి ఎవరైతే అధికులని మీరు అనుకుంటున్నారో వారిని సిగ్గుపడేలా చేస్తాడు దేవుడు.
ఈ అనామకుల ద్వారా మహాజ్ఞానాన్ని ప్రకటింపజేసి అధికులు అని అనుకుంటున్నారు కదా, జ్ఞానులు శాస్త్రులు అని మీరు అనుకుంటున్నారు కదా, అట్టి వారిని తలదించుకునేలా చేస్తాడు దేవుడు. మీరు దేవునికి సలహాలు ఇవ్వకండి. ఆ గొప్ప గొప్ప వారికి సువార్త అందితే మిగిలిన వారందరూ దేవుని నమ్మే అవకాశం ఉంటుంది కదా అని మీరు దేవునికి ఉచిత సలహాలు ఇవ్వకండి. అందరినీ మార్చేసుకోవాలనేటువంటి తపన ఆయనకేమీ లేదు. మారితే బావుండని కోరుకుంటున్నాడు, కానీ బలవంతంగా మార్చేసుకోవాలనే ఆలోచన ఆయనకి ఎంత మాత్రం లేదు. మారితే బావున్ను, తెలుసుకుంటే బావున్ను, రక్షణను స్వీకరిస్తే బాగుపడతారు, వారందరూ కూడా నిత్యత్వానికి వస్తారనేటువంటి ఆలోచన ఆయనకుంది, ఆ వాత్సల్యం ఆయనకుంది. కానీ బలవంతంగా ప్రతి ఒక్కరూ మారిపోవాలి అనేటువంటి కోరిక అయితే ఆయనకి లేదు. బలవంతంగా మార్చేయాలి అనేటువంటి ఆలోచన అయితే ఆయనకు లేదు. జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకములో నుండి వెర్రివారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు. బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకములో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు. నీవు బలవంతుడవా? అయితే నిన్ను సిగ్గుపరచటానికే దేవుడు ఒక బలహీనుని తన పనిముట్టుగా వాడుకుంటూ బలహీనుని చేత బలవంతునికి బుద్ధి చెప్పిస్తున్నాడు. అది దేవుని యొక్క సంకల్పం, అది దేవుని ప్లాన్. ఈరోజు లోకములో ఏ ఒక్కడు కూడా దేవుని వాక్యము ముందు నోరెత్తకుండా దేవుని వాక్యం ప్రకటింపబడుతోంది. మీకు అర్థమవుతుందా? ఏ ఒక్కడు కూడా ప్రపంచంలో ఎంత గొప్ప జ్ఞానము కలిగిన వాడైనా సరే దేవుని వాక్యం ముందు వాడు నోరెత్తడానికి వీలు లేదు. దేవుని వాక్యాన్ని ప్రకటించేవాడు ఎంత అల్పుడైనప్పటికీ ప్రకటింపబడుతున్నది దేవుని వాక్యము గనక ఎదురుగా ఉన్నది ఒక జ్ఞాని అయినా ఒక శాస్త్రి అయినా వాడు నోరెత్తడానికి వీలు లేదు. అంత గొప్పది దేవుని వాక్యం, అంత గొప్పవాడు దేవుడు. కనుక ఆయన చేతిలో పనిముట్లన్నీ కూడా బలహీనంగానే ఉంటాయి, కానీ పని మాత్రం బలమైనదిగా ఉంటుంది. ఎందుకంటే పనిని జరిగించేవాడు బలవంతుడు, పనిని జరిగించేవాడు బలవంతుడు. ఆ బలవంతుని చేతిలో మనం అందరం కూడా పనిముట్లుగా మారిపోవాలి. వినమ్రతతో ఆయన చేతిలోనికి మనం వెళ్ళిపోవాలి. ఆయన మనలను సాధనాలుగా వాడుకునే విధంగా మనము ఆయనకు మనలను మనమే లోపరుచుకోవాలి. ఇంకా చూడండి, ఇంకా చూడండి, ఎన్నికైన వారిని వ్యర్థము చేయుటకు లోకములో నీచులైన వారిని, తృణీకరింపబడిన వారిని, ఎన్నిక లేని వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. అయితే ఆయన మూలముగా మీరు క్రీస్తు యేసునందున్నారు. మీరందరూ కూడా ఇప్పుడు సంతోషించాలి. మీరు దీనులు, మీరు ఎన్నిక లేనివారు, మీరు బలహీనులు, మీరు వెర్రివారు, మీరు తృణీకరింపబడిన వారు. మీరు దేవుని చేత ఏర్పాటు చేయబడ్డారు.
లోకములో బలవంతులున్నారా? లోకములో జ్ఞానులున్నారా? లోకములో శాస్త్రులున్నారా? వీరందరినీ కూడా మీరు తలదించుకునేలా చేయటానికి, దేవుని యొక్క ఉన్నతమైనటువంటి వాక్యాన్ని వీరోచితముగా మీరు ప్రకటించటానికి దేవుడు మిమ్మును సిద్ధం చేస్తున్నాడు. కనుక మిమ్మును దేవునికి సమర్పించుకోండి. మీరు లోకము చేత తృణీకరింపబడిన దేవుని చేత ఆమోదింపబడితే మీరు ధన్యులు. ఇంత గొప్ప మహాభాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. ఈ విషయాన్ని తెలుసుకోవాలి. అనామకులకు దేవుడు ఎందుకు సువార్తను ముందుగా అనుగ్రహించాడో తెలుసా? ఆ అనామకుల చేతనే. గొప్పవారు అని మీరు అనుకుంటున్నారు కదా, అటువంటి వారికి బుద్ధిని చెప్పించడానికి దేవుని యొక్క సంకల్పమాయను. అది దేవుని మనస్సు, అది దేవుని మనస్సు. యేసుక్రీస్తు ప్రభువు శరీరధారిగా ఈ భూమి మీద ఉన్నటువంటి కాలంలో కూడా ఆయన ఈ విషయాన్ని ప్రస్తావించారు. తండ్రి, నీవు నీ మహాజ్ఞానాన్ని ఎవరికి అనుగ్రహించావు? శాస్త్రులకో జ్ఞానులకో కాదు, పసిబాలురకు అనుగ్రహించావు. చిన్న పిల్లలు, వీరు లోకములో చిన్నవారు, తక్కువ స్థాయికి చెందినవారు. ఏమండి, యేసు శిష్యులుగా ఏర్పాటు చేయబడిన వారు అందరూ కూడా మీరు ఎటువంటి వారు గమనించండి. జాలరులు, సుంకము వసూలు చేసుకునేవారు, లోకములో తక్కువ స్థాయికి సంబంధించిన వారు. వారిని యేసు ప్రభువు శిష్యులుగా ఏర్పాటు చేసుకున్నారు, వారిని అపొస్తలులుగా నియమించారు. వారి ద్వారా సువార్త ప్రకటనలు ప్రారంభ శతాబ్దంలో బయలుదేరాయి. ప్రభువారు అంటున్నారు చూడండి, మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఐదవ వాక్యం నుండి మీరు గమనించగలిగితే ఈ విషయం మీకు అర్థమవుతుంది. అందుచేతనే ముందుగా చెప్పాను, ఏదైనా ఒక ప్రశ్న తలెత్తినప్పుడు పరిశుద్ధ గ్రంథాన్ని మొత్తం మీరు పరిగణనలోనికి తీసుకోవాలి. దేవుడు సమాధానాన్ని పొందుపరిచాడు. ఇదిగో చూడండి, మరొక చోట వ్రాయబడిన సమాధానాన్ని చూడండి. మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఐదవ వాక్యం నుండి, ఆ సమయమున యేసు చెప్పినదేమనగా, తండ్రి, ఆకాశమునకును భూమికిని ప్రభువా, నీవు జ్ఞానులకును వివేకులకును ఈ సంగతులను మరుగు చేసి. అవును నిజమే, దేవుడు జ్ఞానులకు వివేకులకు ఈ సంగతులను మరుగు చేశాడు. వారికైతే కనిపించడం లేదు, వారు గుడ్డోలైపోయారు, వారు గుడ్డోలైపోయారు. లోకంలో అధికారులు ఉన్నారా? గుడ్డోలైపోయారు. లోకంలో జ్ఞానులు ఉన్నారా? గుడ్డోలైపోయారు. నేటికి కూడా నేటికి కూడా ఈ మహాజ్ఞానము అందరికీ ఎందుకు అందటం లేదు? నిజంగా వారందరికీ తెలిసి ఉంటే వారు గొప్పగా ప్రకటిందురేమో, కానీ వారి మనోనేత్రములు మూయబడ్డాయి. ఎందుచేత? గర్వం చేత. వారు లోకానికి బానిసలైపోయారు.
వారు లోకాన్ని అనుసరించేవారు, వారు దేవునికి ఇష్టులు కారు, వారు దేవుని దగ్గరకు రాలేదు, రాలేరు. అందుచేత దేవుని జ్ఞానము ఎవరికి అనుగ్రహింపబడుచున్నది? లోకములో చిన్నవారికే, లోకములో అల్పస్థాయిలో ఉన్నవారికే. ఇదిగో ప్రభువారు అంటున్నారు చూడండి. ఆ సమయమున యేసు చెప్పినదేమనగా, తండ్రి, ఆకాశమునకును భూమికిని ప్రభువా, నీవు జ్ఞానులకును వివేకులకును ఈ సంగతులను మరుగు చేసి పసి బాలురకు బయలుపరిచినావని నిన్ను స్తుతించుచున్నాను. ఈ విధంగా దేవుడు అనామకులకు సువార్తను అందించినప్పుడు ఆయనను స్తుతించాలి. దేవదూతలు ఆయనను స్తుతించారు. ఇదిగో యేసుక్రీస్తు ప్రభు ఆయనను స్తుతిస్తున్నారు. మరి మీరెందుకు ప్రశ్నిస్తున్నారు? మీరు స్తుతించాలి. ఆయన సంకల్పాన్ని బట్టి మీరు స్తుతించాలి ఆయనని. పసిబాలురకు బయలుపరిచినావని నిన్ను స్తుతించుచున్నాను, నిన్ను స్తుతించుచున్నాను అని యేసుక్రీస్తు ప్రభువారు అంటున్నారు. తర్వాత తర్వాత మాటలు కూడా చూడండి. అవును తండ్రి, ఎలాగు చేయుట నీ దృష్టికి అనుకూలమాయెను. ఇది నీ సంకల్పం. అవును తండ్రి, ఎలాగు చేయుట, ఇదిగో ఈ పసిబాలురకు నీ మహాజ్ఞానాన్ని అనుగ్రహించుట నీకు అనుకూలమైంది, నిన్ను స్తుతించుచున్నాను. పోనీ అలాగని ఆ రోజు గొర్రెల కాపరులకు దేవుడు సువర్తమానమును మొదట అందించుటను బట్టి, లేక యేసుక్రీస్తు ప్రభువు శిష్యులు జాలరులు, సుంకాన్ని వసూలు చేసుకునేవారు, ఇటువంటి అల్పస్థాయికి సంబంధించిన వారు అయిన దానిని బట్టి సువార్త ఆగిపోయిందా? సువార్త ఆగిపోయిందా? ప్రపంచ నలుమూలలకు వెళ్ళిపోయింది. ప్రపంచ నలుమూలలకు వెళ్ళిపోయింది. యేసుక్రీస్తు ప్రభువు ప్రపంచ నలుమూలల ప్రకటింపబడుతున్నారు. దేవుని సంకల్పం ఎంత గొప్పగా ఉంటుందో ఇప్పటికైనా మీరు అర్థం చేసుకోండి. ఎంత గొప్పగా ఉంటుంది ఆయన సంకల్పం. ఆయనను స్తుతించాలి. ఈ విషయంలో ఆయనను స్తుతించాలి. ఆయన చేతిలో పనిముట్లు బలహీనమైనవే, కానీ ఆయన పని మాత్రం చాలా బలమైనది. ఏమంటే దేవుని సేవకు ఎవరు ఇవ్వగలుగుతున్నారు అనుకుంటున్నారు? దేవుని సేవకు ఎవరు తమ యొక్క సహాయాన్ని ఇవ్వగలుగుతున్నారని మీరు అనుకుంటున్నారు? గొప్ప గొప్పవారా? ఏ రోజు కూలి ఆ రోజు సంపాదించుకునేవారే, అల్పస్థాయిలో ఉన్నవారే. తమ చేతుల కష్టార్జితాన్ని ఇదిగో దేవుని సేవలో నా కష్టార్జితం ఉండాలి అని ఇస్తున్నటువంటి వారందరూ కూడా ఏ రోజు కూలి ఆ రోజు సంపాదించుకునేవారే. అంతే తప్ప తండ్రుల ఆస్తులు, తాతల ఆస్తులు కోట్లాది రూపాయలుగా కలిగినటువంటి వారు దేవుని సేవకు ఇవ్వలేరు.
ధనవంతుడు దేవుని రాజ్యంలో ప్రవేశించుట దుర్లభం. మరి దేవుని సేవకు ఎవరు సహకారాన్ని అందిస్తారు? బీదలే, బీదలే. ఎందుచేత అంటే అది దేవుని సంకల్పం, అది దేవుని అభీష్టం. దేవుడు ఎవరి చేత పుచ్చుకుంటాడు? ఏమంటే దేవునికి మనం ఇవ్వాలంటే కూడా దేవుడు ఆమోదించాలి. మనం అనుకుంటే దేవునికి ఇవ్వడం కాదు, దేవుడు ఆమోదిస్తే మనం దేవునికి ఇవ్వగలం. దేవుడు అంగీకరిస్తేనే మనం దేవునికి ఇవ్వగలం. ఈరోజు దేవుని సేవా కార్యక్రమాలు గొప్ప గొప్ప ధనవంతుల వలన అయితే జరగటం లేదు. బీదవారు, మధ్యతరగతి వారు, ఇటువంటి వారి వలన మాత్రమే జరుగుతున్నాయి. దేవునికి ఇష్టులైన మనుషులు ధనవంతులైనప్పటికీ వారు దేవునికి ఇష్టులు కావాలి. దేవుడు వారి చేత స్వీకరించాలంటే దేవుడు ఆమోదించాలి. దేవునికి ఇష్టులైనటువంటి వారికి దేవుడు తన యొక్క జ్ఞానాన్ని అనుగ్రహిస్తాడు. దేవుని సేవా కార్యక్రమాలు దేవునికి ఇష్టులైన వారి చేతుల మీదుగా జరుగుతూ ఉంటాయి. దేవుని చేతిలో పాత్రలు బలహీనమైనవి కావచ్చు, కానీ దేవుని పని మాత్రం చాలా బలమైనది, చాలా ఉన్నతమైనది. ఆ ఉన్నతమైన పనిలో మనము సాధనాలుగా వినియోగింపబడటానికి దేవుని చేతులలో మనం ఒదిగిపోతున్నామంటే అది దేవుని యొక్క కృప. అందును బట్టి దేవునిని మనము నిరంతరము స్తుతించాలి. కనుక ప్రశ్నకు సమాధానము మీ అందరికీ దొరికినదని నేను భావిస్తూ, మీరందరూ కూడా దేవుని బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులుగా ఉంటూ, ఆయన చేతులు మంచి పనిముట్లుగా ఉంటూ సత్కార్యములను పూర్తి చేసేవారుగా ఉండాలని హృదయపూర్వకంగా కోరుకుంటూ ఈ సమాధానమును ఇంతటితో నేను ముగిస్తున్నాను. తండ్రి అయిన దేవునికి ప్రార్థనలో ఏకీభవించండి. మహోన్నతుడును మహాపరిశుద్ధుడు నేను మాకన్న తండ్రి, ఉన్నతమైనటువంటి సంగతులను సమాధానములుగా మీరు మాకు అనుగ్రహించారు. ప్రతి ప్రశ్నకు సమాధానాన్ని మీరు దయచేస్తున్నారు. నాయన, మీరు సమాధానకర్త తండ్రి. మీ సమాధానముల చేత మానవ హృదయాలను తృప్తిపరుస్తున్నారు. ఇదిగో తండ్రి, మీ పనిని జరిగించటానికి, మీ సువార్తను ప్రపంచ నలుమూలలా వ్యాప్తి చెందించటానికి, లోకములో ఎన్నికలేని వారిని, తృణీకరింపబడినటువంటి వారిని, పసిబాలురుగా ఉన్నటువంటి వారిని మీరు ఏర్పరచుకుని ఉన్నారు. అందును బట్టి మిమ్మను స్తుతించుచున్నాము. ఆ వరుసలో, ఆ క్రమములో మేము కూడా మీ చేతిలో మంచి సాధనములుగా మలచబడుటకు మీరు అనుగ్రహించిన కృపను బట్టి మిమ్మల్ని స్తుతించుచున్నాము. ఇదిగో తండ్రి, ఇప్పటి వరకు ఈ సంగతులు తెలియక మీ పనికి, మీ ఆలోచనకు, మీ సువార్తకు దూరముగా ఉండిపోయినటువంటి వారు ఇకనైనా వారి మనోనేత్రములు తెరవబడి మీ ఆలోచనలలోనికి వచ్చి మీ కొరకు జీవించటానికి మంచి నిర్ణయాలు తీసుకునే మహాభాగ్యమును వారికి అనుగ్రహించండి. మీ కృపలు మమ్మల్ని అందరినీ కాపాడమని మిమ్మల్ని హృదయపూర్వకంగా వేడుకుంటూ మా ప్రార్థనా మనవులను మా ప్రభువును మా రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట మిమ్మల్ని వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు. సెలవు.
సహోదరులు మణికుమార్ గారు ప్రసంగించిన ఎన్నో ఆత్మ సంబంధమైన సంగతులను ఉచితముగా వీక్షించుటకు మా యూట్యూబ్ ఛానల్స్ను తప్పక దర్శించండి. మా సమాచారమును ఎప్పటికప్పుడు తెలుసుకొని ఆత్మీయాభివృద్ధి నొందవలనంటే మా యూట్యూబ్ ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్వర నోటిఫికేషన్ల కొరకు సబ్స్క్రైబ్ బటన్ ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. మరిన్ని వివరములకు మీరు సంప్రదించవలసిన మా phone numbers eight nine seven eight four one four one seven eight మరియు eight double three three nine two seven triple six. ధన్యవాదములు.
ఈ కార్యక్రమమును అనేక మందికి పరిచయం చేయగలరని ఆశిస్తున్నాము. ప్రభువైన యేసుక్రీస్తు పేరిట మీకు శుభములు.